తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహు. వేదికను అలంకరించిన పూజనీయ స్వామి అనుపమానందజీ, పూజనీయ స్వామి అర్చనానందజీ, సేవా సమితి రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు, కార్యదర్శి ఇద్దరికి నా విశేష నమస్కారాలు. ముందున్న అందరికీ కూడా నా విశేష నమస్కారాలు తెలియజేస్తాను. ఇరవై వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ పిలిచారు. ఆధ్యాత్మిక జీవితం ఏ అంశాన్ని వేరేగా ఏం చెప్పలేదు. రోజు దైవాన్ని ప్రార్థించాలి, పొద్దున్న సాయంత్రం. భారతదేశంలో దైవం లేకుండా వేరే జీవనం లేదు. మొదటి ప్రయారిటీ దైవమే. నేను చేసే పని, నా వృత్తి, నేను పిల్లాడినా పెద్దాడినా, అమ్మాయా అబ్బాయినా అనే అంశం లేదు. అందరికీ దైవ చింతనే కావాలి. నేను కూలీ చేసేవాడినా లేకపోతే నేను పెద్ద ఆఫీసర్నా అనే కూడా సంబంధం కూడా లేదు. ఒక్క అంశమే ఉంది, మన పరిధులు దాటి అందరూ అందరూ కూడా ప్రార్థించగలిగేది దేవుణ్ణి. చందమామ అందరికీ మామ. అలా దేవుడు అందరికీ దగ్గరవాడు. నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు. శాస్త్రాల్లో కూడా చెప్పారు, తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః. అంతరంలో ఉన్నాడు, బయట ఉన్నాడు, అంతటా ఉన్నాడు, సర్వదా ఉన్నాడు. అందుకనే భారతీయ సనాతన సంప్రదాయంలో ఎలా ఉంటుందంటే అన్ని జీవులను కూడా గౌరవిస్తాం. ఆ మొక్కకు కూడా నమస్కారం చేస్తారు, చెట్టుకి నమస్కారం చేస్తాం కదా మనం. చెట్టుకి నమస్కారం చేస్తామా లేదా? అక్కడికి వెళ్ళి చెట్టు నమస్కారం అంటాం మనం? అలానమే. చెట్టు నమస్కారం ఎవరు అనరు. ఆ భావన భారతీయుడికి ఎవరికి ఉండదు. అక్కడ అందులో దైవం ఉందనే భావంతోనే మనం వెళ్ళి నమస్కారం చేస్తాం. గుడిలోకి వెళ్ళి దేవుడు అక్కడ ఉన్న రాయి నమస్కారం అంటామా? లేదే.
అలా అనమే. అక్కడ దైవం ఉంది, దైవాన్ని నమస్కరిస్తాం. ఇవన్నీ ఎందుకు మన పూర్వీకులు మనకు పెట్టారంటే అన్ని జీవుల్లోనూ జడ పదార్థాల్లో అన్నింటిలో కూడా చైతన్యం అనేది ఉంది, ఆ దైవం అనేది ఉంది. అందుకే పక్షులకు పూజ చేస్తాం, జంతువులకు పూజ చేస్తాం. ఈ దేశంలో ఎలకలకు కూడా గుడి ఉంది తెలుసా? ఎలకలకి గుడి కట్టారు. ఇంకా మనం ఎంత స్థాయికి వెళ్తామంటే అసురులకు కూడాను, అసురులు కూడా దేవుడు ఉంటాడు కదా, వాడికి తెలియక వాడు అసురుడు అయ్యాడు. కానీ వాడికి తెలియక వాడికి ఉన్న చెడ్డ లక్షణాలు, వాడేమో తప్పుడు పనులు చేసి వాడు అసురుడు అయ్యాడు. కానీ వాడిలో కూడా ఉన్న దైవమే కదా. నేను విన్నాను ఎక్కడో రావణాసురుడికి కూడా గుడి కట్టేశారు మన వాళ్ళు. అర్థమైందా? సో ఇప్పుడు అందుకే ఎవరిని తక్కువ చేసి కానీ కించపరిచి కానీ మనం చూడకూడదు. ఆ భావనలో ఎవరిని చూడకూడదు. ఎవరు నేరస్తులు కూడా దోషాలు తప్పులు చేసేవారిని కూడా చూడకూడదు. అంతటా ఉన్నది ఆ చైతన్యమే, ఉన్నదంతా దైవమే. అందరూ సరిగా గ్రహించరు కదా. మాస్టారు రెండు రెళ్ళు నాలుగు అన్నారనుకోండి, రెండు రెళ్ళు నాలుగు అంటే రెండు రెళ్ళు నాలుగుగానే కొంతమంది గ్రహిస్తారు. కొంతమంది ఏం చేస్తారు, దాన్ని తప్పుగా గ్రహిస్తారు, రెండు రెళ్ళు ఆరు అంటారు. అవునా? ఇంకొంతమంది ఉంటారు దాన్ని విపరీతంగా గ్రహిస్తారు, రెండు రెళ్ళు నాలుగు అంటారు, మైనస్ నాలుగు అంటారు. అర్థమైందా? సో ఇంకొంతమంది ఉంటారు అసలు రెండు రెండు నాలుగు అనే విషయమే వాళ్ళకి అసలు అర్థమే కాలేదు, అంటే వాళ్ళు ఏది తలకి ఎక్కించుకోరు. అవునా? సో ఈ అన్ని రకాల మనుషులు అన్ని రకాలు ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా విపరీతంగా అర్థం చేసుకున్నా ఎలాగైనా కూడాను ఏ పరిస్థితిలో చూసుకున్నా కూడాను ఎవరైనా కూడాను ఏ జీవి అయినా కూడా అంతటా కూడా ఆ సర్వవ్యాపి అయిన దేవుడు ఉన్నాడు. మరి అతన్ని తెలుసుకోవాలి అని రామకృష్ణ విశేషంగా చెప్తారు. ఏంటి లాభం? ఫస్ట్ ప్రశ్న అదే కదా. ఏదైనా మనం ఏదైనా పని రోడ్డు ఎక్కుతున్నామంటే ఏదైనా లాభం ఉందంటేనే కదా బయటకు వెళ్తాం. ఏ లాభం పని లేకుండా ఉత్తపించానికి అలా తిరిగి వస్తానని నేను వెళ్తారా? వెళ్ళరు. ఏదో లాభం ఉంటుంది. మరి దేవుడిని ఎందుకు మనం పొందాలి, ఎందుకు గ్రహించాలి, చూడాలి అంటే మనం అందరం ఇక్కడ ఈ ప్రపంచంలో చేసేవన్నీ కూడా ఒక ఆనందం పొందడానికే చేస్తాం కదా. దేవుణ్ణి పొందితే మనం పొందేది పరమానందం.
అన్నం ఉంది, పరమాన్నం ఉంది. అన్నంకి పరమాన్నంకి తేడా ఉందా లేదా? ఉందా? అన్నం పరమాన్నం రెండు పెడితే ఏది ముందు తింటాం మనం? పరమాన్నం తింటాం కానీ అన్నం తింటాం లేదు. ఈ ప్రపంచానికి సంబంధించినవన్నీ కూడా చిన్ని చిన్ని ఆనందాలు. అన్నం తినేటప్పుడు వచ్చే ఆనందమే. అదే పరమాన్నం తిన్నాం అనుకో, అది పరమానందం, చాలా మంచి రుచి వస్తుంది, ఆనందం ఎక్కువ ఉంటుంది. సో దేవుణ్ణి పొందాలి, దేవుణ్ణి కావాలి, దేవుణ్ణి చూడాలి అనేది అంటే దానివల్ల కలిగే లాభం ఏంటంటే పరమానందం కలిగి కలుగుతుంది, పరమానందం కలుగుతుంది. అయితే ఒక చిన్న తేడా ఉంది. మామూలుగా ఈ ప్రపంచానికి సంబంధించినవి ఏవి పొందినా కూడా నశ్వరాలు, అవి ఉండేవి కావు, రేపు ఉండవు, అన్నీ పోయాయి. వీటికి శాశ్వతత్వం లేదు. దేవుడు ఎప్పుడు ఉన్నాడు, అవునా కాదా? నేను పుట్టక పూర్వం ఉన్నాడు, నేను పుట్టిన తర్వాత ఉన్నాడు, నేను చనిపోయిన తర్వాత కూడా ఉంటాడు. శాశ్వత వస్తువు. పరమానందం అనేది పెర్మనెంట్గా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది అది. సో రామకృష్ణులు ఏం చెప్తారంటే ఆయన దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ పరమాన్నం ఇవ్వడానికి ఆయనకి కావాలి, ఆయన కోరిక అదే, అందరికీ పరమానందం ఇవ్వాలి, అందరూ పరమానందం పొందాలని ఆయన ఇష్టమైన కోరిక. అర్థమైంది? సో అందుకే ఆయన దగ్గరికి వచ్చే వాళ్ళకి నీకు డబ్బు కావాలా, లేకపోతే నీ పిల్లలకి పెళ్ళి కావాలా, లేకపోతే ఉద్యోగాలు కావాలనే విషయాల మీద ఆయన ఏం మాట్లాడడు. అవన్నీ కూడా నీకు కొద్ది ఆనందాన్ని ఇస్తాయి. ఎక్కువ ఆనందాన్ని ఇచ్చే దేవుడు అనే అంశాన్ని ఆయన ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. పరమానందాన్ని మనకి ఇవ్వాలని ఆయన ఆత్రం చూపించాడు. ఏ దేవుడు ఇలా చూపిస్తాడని అనుకోను. రామకృష్ణ పరమహంసే మనకి పరమానందం ఇవ్వాలని ఆత్రం చూపించాడు. అయితే మనం ప్రయత్నం చేయాలి. మన వైపు నుంచి కూడా మనం ముందుకు వెళ్ళిపోతే మనం వస్తాడేంటి? అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదని అంటారు కదా. సో దేవుణ్ణి మనం రోజు అడగాలి, పొద్దున్న సాయంత్రం వీలైన సమయాల్లో అన్ని సందర్భాల్లో కూడా మనం అడుగుతూ ఉండాలి. పదే పదే అడిగితే మనం ఒకరోజు ఆనందాన్ని పొందడానికి అర్హులయ్యి పొందుతాం. అంతే. ఇచ్చిన సమయం ఐదు నిమిషాల కంటే ఎక్కువైపోయింది. సరే, ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు. నమస్కారం.